జగన్ కోర్టుకు హాజరు కావాల్సిందేనన్న హైకోర్టు. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అఫ్కోర్స్ ఆయన అన్ని కేసులకు సంబంధించి వాయిదాల మీద వాయిదాలు ఉన్నాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, తాజాగా ఆయన ఏదైతే లండన్ పర్యటన అని చెప్పేసి ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు కదా, దానికి సంబంధించి పాస్పోర్ట్ దగ్గర కొంత ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. ఆ విషయం అందరికీ తెలిసిందే, మనం కూడా దీనిపైన వీడియోలు చేసాం. దీనికి సంబంధించి నిన్న హైకోర్టులో విచారణ జరిగింది. సో అయితే జగన్మోహన్ రెడ్డి గారి తరపున న్యాయవాది ఎవరు మనకు తెలియదేం కాదు, మాజీ అడిషనల్ అడ్వకేట్ జనరల్ అయినటువంటి పొన్నవోలు సుధాకర్ రెడ్డి. సో ఆయన మరి జగన్మోహన్ రెడ్డి గారి తరపున వాదనలు వినిపించారు. ఏంటి అంటే వాళ్ళ యొక్క వాదన, ఏదైతే ప్రజాప్రతినిధుల కోర్టు షరతులు విధించిందో ఆ షరతులన్నీ కూడా తొలగించేసేయాలి అని చెప్పేసి. అంటే ప్రధానంగా సిబిఐ కోర్టు ఎటువంటి అభ్యంతరాలు తెలవకపోయినప్పటికీ ప్రజాప్రతినిధుల కోర్టులో మాత్రం ఏదైతే 5 సంవత్సరాలకు సంబంధించి పాస్పోర్ట్ కావాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి తరపున పిటిషన్ వేశారు కదా, దానికి సంబంధించిన అంశమే నిన్న వాదోపవాదనలు జరిగినాయి. ఈ క్రమంలో కొన్ని కీలకమైన అంశాలు తెరపైకి వచ్చినాయి. ఏదైతే పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఉన్నటువంటి మెండే లక్ష్మీనారాయణ, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతివాదిగా, అంటే ఆయనకు ఆపోజిట్గా వాదనలు వినిపిస్తూ ఉన్నారు. సో అక్కడ కొన్ని కీలకమైన అంశంలో మొదటిది ఏంటి అంటే 2019-24 ఎన్నికలు ఉన్నాయి కదా, 19 ఎన్నికలకు సంబంధించి 24 ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి అఫిడవిట్ ఉంటుంది. ఆ అఫిడవిట్లో కేసులకు సంబంధించిన అంశాలు కూడా పొందుపరుస్తారు కదా. సో అయితే అక్కడ పొందుపరిచారు, కానీ ఆ కేసుకు సంబంధించి కోర్టుకు మాత్రం హాజరు కాల. అదేమిటి అంటే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి తరపున వాదనలు వినిపిస్తున్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆ కేసులకు సంబంధించిన అంశం నాకు తెలియదు అని చెప్పేసి ప్రస్తావిస్తున్నారు అంటే అది ఎంత దురదృష్టకరమైన అంశమో గుర్తించండి న్యాయమూర్తి గారు అని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ప్రస్తావించడం జరిగింది. అంతే కదా మరి, జగన్మోహన్ రెడ్డి గారి కేసుకు సంబంధించిన అంశాలేమో అఫిడవిట్లో సబ్మిట్ చేస్తారు. అఫిడవిట్లో సబ్మిట్ చేసినప్పుడు గుర్తున్నట్లే కదా. మరి ఇక్కడ చూస్తేనేమో ఆయన తరపున వాదించే న్యాయవాదికి ఆ కేసుకు సంబంధించిన అంశం తెలియదంటే ఇక దీన్ని బట్టి ఏమని అర్థం చేసుకోవాలి? ఇంతకీ ఏంటి ఆ కేసు అంటే ఇదే ప్రజాప్రతినిధుల కోర్టులో ఏదైతే పరువు నష్టం దావాకు సంబంధించిన కేసు అనమాట. అది నాకు తెలియదు అని అంటే అది ఏ విధంగా ఉంటుంది? అట్లాగే ప్రజాప్రతినిధుల కోర్టులో 20,000 రూపాయలు సొంత పూచీకత్తుతో తను స్వయంగా వెళ్ళి చెల్లించాలి ఆ కోర్టుకి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారేమో చెల్లించట్లేదు. ఎందుకని వెళ్ళట్లేదు కోర్టుకి? ఆ 20,000 రూపాయలు సొంత పూచీకత్తు కదా, వెళ్ళాలి కదా. ఒకవేళ ఏమైనా సరే దాన్ని పెద్ద అవమానంగా భావిస్తూ ఉన్నారా, నామోషిగా ఫీల్ అవుతున్నారా, అందు గురించి వెళ్ళట్లేదా? ఈ అంశం కూడా నిన్న ప్రస్తావనకు రావడం జరిగింది. సో ఆ విధంగా కోర్టుకి హాజరు కాకపోవడం కూడా అది కోర్టు ఉల్లంఘన కిందకే వస్తుందట.
సో ఈ విధంగా కోర్టు ఉల్లంఘనకు గురైతే మరి అప్పుడు ఏమవుతుంది? సో ఏదైతే గతంలో కొన్ని కేసులకు సంబంధించిన అంశంలో ఆ షరతులకి అన్నిటికీ కూడా నేను నిబుద్ధుడినై ఉంటాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా రాసిచ్చిన అఫిడవిట్ని కూడా సబ్మిట్ చేశారు. సాధారణంగా ఎవరైనా సరే కోర్టుకు సబ్మిట్ చేయాల్సిందే, కోర్టు ఇచ్చే షరతులకు, కోర్టు పెట్టే షరతులకి ఖచ్చితంగా ఫాలో అవుతాను అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే చేశారు. కానీ అక్కడ పేపర్లోనేమో నేను అన్నిటికీ షరతులకు ఒప్పుకుంటాను, ఎటువంటి ఇబ్బందులు పెట్టను అని చెప్పేసి చెప్పిన వ్యక్తే ఇవాళ నాకు తెలియదు, లేదా ఆ యొక్క 20,000 రూపాయలు సొంత పూచీకత్తుతో ఇవ్వాల్సిన దానికి కూడా వెళ్ళకపోవడం అనేది కోర్టు ఉల్లంఘన కిందకే వస్తుంది కదా అని చెప్పేసి ప్రస్తావించడం జరిగింది. సో ఈ విధంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారు కోర్టుకి ఎందుకు హాజరు కావట్లేదు అనే కదా. సో దీనికి సంబంధించి హైకోర్టు కూడా చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవేంటి అంటే అసలు ఇవి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాప్రతినిధుల కోర్టుకి ఎందుకు హాజరు కావట్లేదు ఒకటి, మరి పోలీసులు ఏం చేస్తున్నారు, సమన్లు ఇవ్వాలి కదా, ఆ సమన్లు ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి పోలీసులను కూడా ప్రశ్నించడం జరిగింది. సో ఈ క్రమంలో ఈ కేసుకు సంబంధించి ఈ 29వ తేదీన వాయిదా ఉందట. సో అప్పుడు మేము ఖచ్చితంగా ఆ నోటీసులు అందజేస్తామని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు చెప్పడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారి తరపున న్యాయవాది అంటే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆయన చెప్పుకొచ్చేది ఏంటి, ఈ షరతులు తొలగించండి, 5 సంవత్సరాలు పాస్పోర్ట్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన యొక్క వాదన. సో ఇక్కడ ఏదైతే సిబిఐ కోర్టు పర్వాలేదు మీరు తీసుకోండి అని చెప్పేసి అనటంతో ప్రజాప్రతినిధుల కోర్టు మాత్రం దానికి అభ్యంతరం తెలిపింది. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి అభ్యంతరం ఉంది అంటే ఆయన ఏంటి, ఒక సంవత్సరం ఇస్తున్నామని చెప్పేసి అంటే ఒక సంవత్సరం కాదు 5 సంవత్సరాలు కావాలి అని అంటారు. ఇక్కడ అసలైన మెలికుందేమో బహుశా. ఇప్పుడు ఆయన వెళ్ళాల్సిందని దీనికి 3వ తారీఖున వెళ్ళి 23వ తారీఖు దాకా, ఇప్పుడు 26వ తారీఖు వరకు ఆయన టూర్, యాక్చువల్గా లండన్ టూర్ ఏంటి అంటే తన కుమార్తె యొక్క జన్మదిన సందర్భంగా. సో వెళ్ళండి రండి, సంవత్సరం వరకు వ్యాలిడిటీ ఉంది కదా ఆ యొక్క పాస్పోర్ట్కి, ఈ సంవత్సరంలో వెళ్ళి రావడానికి ఇబ్బంది ఏంటి, 5 సంవత్సరాలే కావాలని పట్టుబడటానికి గల కారణాలు ఏంటి? ఖచ్చితంగా ఈ యొక్క సందేహం ఏ చిన్న వ్యక్తిని అడిగినా కానీ తలెత్తుతుంది అని చెప్పేసి వ్యక్తపరుస్తూ ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ళు ఇస్తేనే వెళతాను, ఇది ఎట్లా ఉంది అంటే చిన్నపిల్లలకి ఒక పక్కన ఒక చాక్లెట్ ఇస్తే నాకు ఒక చాక్లెట్ వద్దు 10 చాక్లెట్లు కావాలన్నట్టుగా. సో అది చిన్నపిల్లల వ్యవహార శైలిలాగానే ఉంది. 5 సంవత్సరాలు కావాలి అని అంటే ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సరే 5 ఏళ్ల పాటు రాకుండా ఉంటారా, ఆంధ్రప్రదేశ్కి రాకూడదు అనుకుంటున్నారా, భారతదేశానికి రావద్దు అనుకుంటున్నారా అని అంటే ఖచ్చితంగా అది కొట్టిపడేయాల్సింది. ఆయన రాకుండా ఏమి ఉండరు, ఎందుకంటే చాలా బలమైన పార్టీ, 40% ఓటింగ్ కూడా వచ్చింది మొన్న అంత ఘోరమైన ఓటమిలో కూడా. మరి అటువంటి తరుణంలో ఇక్కడ పార్టీ కేడర్ని, పార్టీ నాయకుల్ని, పార్టీని అన్నింటినీ వదిలేసి అక్కడ ఉంటారా? ససేమిరా ఉండరు. అయితే దీనికి మరొక వాదన కూడా ఉంది. ఆయన కావాలని ఇప్పుడు కేసులకు సంబంధించిన అంశాలు లేవనెత్తుతూ ఉన్నాయి, చుట్టుముట్టుకుపోతున్నాయి ఒకదాని తర్వాత ఒకటి. సో ఇటువంటి తరుణంలో ఎస్కేప్ అవడానికి ఆ విధమైన వ్యూహాలు రచిస్తూ ఉన్నారు అని చెప్పేసి మరి కొంతమంది వాదన. అఫ్కోర్స్ రెండింటికీ అవకాశాలు ఉన్నాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు దేశాన్ని వదిలి ఇక రారు అనేది కూడా దాదాపుగా సత్య దూరంగానే ఉంది. అట్లాగే ఆయన మరి కేసులకు సంబంధించిన అంశాలు దూరంగా ఉన్నారు, దూరంగా ఉండాలని కోరుకుంటున్నారు, ఇక్కడ అందుబాటులో ఉండకూడదు అని చెప్పేసి అనేది కూడా కొంత అనుమానానికి అయితే తావిస్తూ ఉంది. సో ఈ విధంగా భిన్నమైన వాదనలు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసలు కోర్టుకి ఎందుకు హాజరు కావట్లా? మొన్నటిదాకా కూడా అంటే 2014 ఎన్నికల ముందు, అంతకుముందు ఆయన జైలుకి వెళ్ళొచ్చారు, కోర్టుకు హాజరవుతానే ఉన్నారు. సో ఏదైతే ముఖ్యమంత్రి అయ్యారో, ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఇక ప్రజాప్రతినిధి అంటే రాష్ట్రానికి సంబంధించి ఇక బాధ్యతలన్నీ కూడా ఆయనయే ఉంటాయి కాబట్టి అటువంటి తరుణంలో కోర్టు కూడా ఎగ్జామ్షన్ ఇచ్చింది. సో ప్రజల సొమ్ము దుర్వినియోగం అవుతుంది, అట్లాగే ప్రజలకు సంబంధించిన అంటే ఆ సమయం వాళ్ళ సంక్షేమానికి కానీ దేనికైనా కానీ వాళ్ళు చెప్పిన కారణాలు అవి. సో కోర్టు కూడా ఓకే రైట్, మీరు ఇప్పుడు సీఎం గారు కాబట్టి అట్లాగే అని చెప్పేసి అప్పుడు ఎగ్జామ్షన్ ఇచ్చింది. కానీ ఇప్పుడు లేదుగా, కనీసం ప్రతిపక్ష నాయకుడు కూడా కాదు కదా. మరి ఇటువంటి తరుణంలో ఎగ్జామ్షన్స్ కావాలి అంటే ఏ విధంగా ఇస్తుంది ఏ కోర్టు అయినా సరే? మరి ఇప్పుడు ఆయన ఫారెన్ టూరు, ఆ ఫారెన్ టూర్ కూడా వాయిదా పడిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ విధంగా ఉంది పరిస్థితి. సో ఈ విధంగా ఈ కేసుకు సంబంధించి మరి ఏం జరగబోతుంది అనేది మాత్రం చాలా ఉత్కంఠంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు అందుకనే ఇప్పుడు దాకా జరుగుతున్న అంశాలు వేరు, కానీ ఇప్పుడు ఈ యొక్క సంబంధించిన అంశం ప్రజాప్రతినిధుల కోర్టు చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో ఆ పాస్పోర్ట్ 5 సంవత్సరాలు ఇచ్చేది లేదు అని చెప్పేసి మరొక వాదన. మరి ఇటువంటి తరుణంలో ఏం జరగబోతుంది అనేది ఆ తీర్పు అయితే రిజర్వ్ చేయబడింది. సో మొత్తానికి తీర్పు అయితే రిజర్వ్ చేయబడింది. ఆ రిజర్వ్ చేయబడిన తీర్పు రేపు కోర్టు వెల్లడించనుంది. సో మరి జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉండబోతుందా, వ్యతిరేకంగా ఉండబోతుందా? అంతెందుకండి, ఇప్పుడు ఏదైతే ప్రజాప్రతినిధుల కోర్టులో సొంత పూచీకత్తుతో 20,000 రూపాయలు చెల్లించాలి కదా, ఒక్కసారి వెళ్ళొచ్చేస్తే అయిపోతుందిగా, కోర్టు ఉల్లంఘన కిందకి రాదుగా. ఒకవేళ అదే నామోషి అని కనుక ఫీల్ అయితే మాత్రం అది కోర్టు ఉల్లంఘన అవుతుంది, మరలా అదొక కేసు అవుతుందిగా. సో ఆల్రెడీ మీరు అన్నీ సబ్మిట్ చేసి ఉన్నారు, ఏది షరతులన్నిటికీ ఒప్పుకుంటామని చెప్పి ఎవరైనా చేస్తారు. అట్లాగే ఏదైతే అక్కడ ఎన్నికలకు సంబంధించి అఫిడవిట్లో 2019లో కావచ్చు, 24లో కావచ్చు, ఆ అఫిడవిట్లో ఈ కేసులకు సంబంధించిన అంశాలు కూడా ప్రస్తావించారు. అదేమిటి ఏంటి ఈ పరువు నష్టానికి సంబంధించిన కేసు అసలు నాకు గుర్తులేదు, నాకు తెలియదు అని చెప్పేసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆయన ప్రస్తావించడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి మరి ఏదైతే పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఉన్నటువంటి మెండే లక్ష్మీనారాయణ ఉన్నారో ఆయన వాదనలు వినిపించారు. సో మొత్తానికి వాదోపవాదాలు జరిగినాయి. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాస్పోర్ట్ చాలా కీలకంగా మారబోతుంది. మరి ఆయనకి ఏమైనా సరే అది షాక్ తగిలే అంశం ఉండబోతుందా ఆ రిజర్వ్ చేయబడిన తీర్పులో అనేది చాలా ఉత్కంఠంగా అటు జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా వైసీపీ నాయకులందరూ కూడా చాలా ఆందోళనతో ఎదురు చూస్తూ ఉన్నారు, మొత్తానికి ఏం జరుగుతుందా ఏంటా అని చెప్పేసి. మరో ప్రక్కనేమో ఇక్కడ అనేక రకాలైన అంశాలు, ఇక్కడ ప్రజలకు సంబంధించిన అంశాలు, ప్రజలేమో ప్రక్కన వరదలు తల్లలాడిపోతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారేమో నాకు ఈ పాస్పోర్ట్ కావాలి, నేను లండన్ వెళ్ళాలి, లేకపోతే ఇంకోటి వెళ్ళాలి అని చెప్పేసి వీటిల్లో ఉండటం అనేది కొంతవరకు ప్రజల నుంచి విమర్శలు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఎదురవుతూ ఉంది. మరి చూద్దాం రేపు రిజర్వ్ చేయబడిన తీర్పులో ఏముండబోతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి మరి షాక్ తగలబోతుందా, మరి ఏం జరగబోతుంది, పాస్పోర్టు వచ్చేస్తుందా అనేది తెలియాలి అంటే రేపటి వరకు వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని కోర్టుకు హాజరు కావాల్సిందే అని చెప్పేసి తెలియజేసిన హైకోర్టు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.